తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy Young India sports యూనివర్సిటీపై ఉన్నతాధికారులతో చర్చించారు. రకరకాల క్రీడలు, అకాడమీలు, పాఠశాలలు, క్రీడా శిక్షణా సంస్థలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తేవడంతో పాటు అత్యంత ప్రతిష్టాత్మకంగా యూనివర్సిటీ రూపుదిద్దుకోవాలని ఆదేశించారు. దశాబ్దాల కిందటే Afro Asian Games, Commonwealth Games ఆతిథ్యమిచ్చిన హైదరాబాద్ భవిష్యత్తులో ఒలింపిక్స్ క్రీడలకు వేదికగా నిలవాలని, ఒలింపిక్స్ నిర్వహించడమే కాకుండా మన క్రీడాకారులు పతకాలను దక్కించుకునేలా వర్సిటీని తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ సుంకిశాల ప్రమాదానికి కారణమైన మేఘా ఇంజనీరింగ్ కంపెనీపై చర్యలు తీసుకోవాల్సింది పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 4,350 కోట్ల కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును అప్పజెప్పనున్నారన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మెగా ఇంజనీరింగ్ కంపెనీని తెలంగాణ సంపద దోచుకు వెళుతున్న ఈస్ట్ ఇండియా కంపెనీగా అభివర్ణించిన రేవంత్ రెడ్డి ఈరోజు మేఘా సంస్థపైన ఎందుకింత ఔదార్యం, ప్రేమ చూపిస్తున్నారో ప్రజలకు తెలపాలని కేటీఆర్ ప్రశ్నించారు. కేరళలో మంకీపాక్స్ వ్యాధి సోకిన నేపథ్యంలో గాంధీ ఆసుపత్రి, ఫీవర్ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులు అందుబాటులోకి తెచ్చేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. మంకీపాక్స్ వ్యాధి నివారణ చర్యలపై సచివాలయంలో మంత్రి అత్యున్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. మంకీపాక్స్ నివారణ చర్యల్లో భాగంగా ఆసుపత్రుల్లో అవసరమైన మెడికల్ కిట్లు, మందులు, ప్రత్యేక వార్డులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఢిల్లీ లిక్కర్, సీబీఐ, ఈడీ కేసులో బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఆమె బెయిల్ పిటిషన్పై ఇవాళ ఉదయం నుంచే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇవాళైనా కవితకు బెయిల్ లభిస్తుందని ఆమె కుటుంబంతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు భావించాయి. కానీ కవితకు మరోసారి షాక్ తగిలింది. అయితే నేడు సుప్రీంకోర్టు బెయిల్ పిటిషన్పై విచారణను ఆగస్టు 27కి వాయిదా వేసింది. రాఖీ పౌర్ణమితో పాటు వరుస సెలవులు కావడంతో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రికార్డు స్థాయిలో ప్రయాణికులు ప్రయాణించారు. రాఖీ సందర్భంగా 63.86 లక్షల మందిని క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చినట్టు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్కరోజులో 41.74 లక్షల మంది మహిళలు ఉపయోగించుకున్నారని పేర్కొన్నారు. 21.12 లక్షల మంది నగదు చెల్లించి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినట్లు పొన్నం వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు కీలక శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖ, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణ శాఖలపై నేడు సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. రాష్ట్రంలో చేపట్టబోతున్న నరేగా పనులు ఈ నెల 23వ తేదీన గ్రామసభల నిర్వహణపై ముఖ్యంగా సమీక్షించనున్నారు. గత ప్రభుత్వ హయాంలో నరేగా పనుల్లో అవినీతి ఏమైనా జరిగిందా అనే అంశంపైన సమీక్షించే అవకాశం ఉంది. టీడీపీ ప్రధాన కార్యదర్శి బుద్ధ వెంకన్న ఈరోజు మీడియాతో మాట్లాడుతూ జగన్ బ్యాచ్ రాష్ట్రం మొత్తం దోచుకుందని, ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి శాఖలో ఉన్న ఫైళ్లు తగలబెడుతున్నారని మండిపడ్డారు. ఫైబర్ నెట్లో మధుసూదన్ రెడ్డి తన అన్నకి 12 కోట్లు ఎలా అప్పచెప్పాడంటూ ప్రశ్నించారు. ఆడుదాం ఆంధ్ర అంటూ రోజా నీతులు చెప్పింది. జోగి రమేష్ తనయుడు అగ్రిగోల్డ్ భూములు అక్రమంగా దోచాడు. జగన్ బ్యాచ్ కోట్లాది రూపాయల నష్టపరిహారాన్ని జేబులో వేసుకున్నారు. గేదె చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్న చందంగా ఉంది జగన్ బ్యాచ్ పరిస్థితి అని బుద్ధ వెంకన్న విమర్శించారు. వైసీపీ హయాంలో రూపుదిద్దుకున్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెలాఖరులోపు ఈ వ్యవస్థను ఎత్తేసి ఎక్సైజ్ శాఖకు సంపూర్ణంగా పూర్వరూపం తీసుకురానుంది. ఇందుకోసం తాజాగా ఎక్సైజ్ శాఖ తయారు చేసిన ప్రతిపాదనలను సాధారణ పరిపాలన, న్యాయశాఖల పరిశీలనకు పంపుతున్నారు. ఈ నెల 28న జరిగే కేబినెట్ సమావేశంలో సెబ్ రద్దుకు ఆమోదం తెలుపుతారు. ఆ వెంటనే ఎక్సైజ్ చట్టంలో సవరణలతో ఆర్డినెన్స్ జారీ చేసి సెబ్ను పూర్తిగా రద్దు చేస్తారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన kolkata వైద్యురాలి హత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అంత ఘోరం జరిగితే ఆత్మహత్య అని ఎలా చెప్పారంటూ RG Kar medical college principal తీరుపై మండిపడింది. అతడి ప్రవర్తనపై అనుమానాలు ఉన్నప్పుడు వెంటనే మరో కాలేజీకి ఎలా నియమించారని ప్రశ్నించింది. మృతదేహాన్ని అంత్యక్రియలకు అప్పగించిన 3 గంటల తర్వాత రాత్రి 11:45 ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయాల్సి వచ్చింది? అంత ఆలస్యం ఎందుకైందని ఆసుపత్రి అధికారులు, kolkata పోలీసులు అప్పటిదాకా ఏం చేస్తున్నారని నిలదీసింది. మహిళలు ఉద్యోగాలకు వెళ్లే పరిస్థితి లేకపోతే, పనిచేసే ప్రదేశంలో భద్రత లేకపోతే వారికి మనం సమానత్వాన్ని నిరాకరిస్తున్నట్లేనని చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఎస్సీ ఎస్టీలకు ప్రస్తుతం కల్పిస్తున్న రిజర్వేషన్ కోటాలో మార్పులు చేస్తూ వర్గీకరణ చేసుకునేందుకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తాజాగా ప్రకటించిన తీర్పు వల్ల ఎస్సీ ఎస్టీలో విభజన ఏర్పడుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలని రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి డిమాండ్ చేస్తూ రేపు భారత్ బంద్కు పిలుపునిచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పేందుకు సిద్ధమైంది. త్వరలోనే డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ అలవెన్సులు రెండోసారి పెరగనున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం 7వ వేతన సంఘం ప్రకారం సెప్టెంబర్లో పెంపు ప్రకటన చేయనున్నట్టు తెలుస్తోంది. ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసిన 18 నెలల డిఏ, డిఆర్ అలవెన్సులను ప్రభుత్వం ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేదని సమాచారం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైతే టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్కు తన కేబినెట్లో చోటిస్తానని అన్నారు. అలా కాని పక్షంలో సలహాదారుడిగానైనా నియమించుకుంటానని తెలిపారు. మస్క్ చాలా ఇంటెలిజెంట్ అంటూ ప్రశంసించారు. ఇటలీ దేశంలో ఘోర ప్రమాదం సంభవించింది. సిసిలీ తీర ప్రాంతంలో తీవ్ర తుపాను సంభవించింది. దీంతో ఓ లగ్జరీ నౌక మునిగిపోయింది. ఈ ప్రమాద సమయంలో అందులో ప్రయాణిస్తున్న బ్రిటన్ దిగ్గజ వ్యాపారవేత్త మైక్ లించ్ సహా 7 గల్లంతయ్యారు. సిసిలియన్ పోర్టు నుండి ఇయాటుకు ఈ నెల 14న బయలుదేరిన నౌకలో 10 మంది సిబ్బంది, 12 మంది ప్రయాణికులు ఉన్నారు. అమెరికా దేశంలోని టెక్సాస్ రాష్ట్రంలోని హోస్టన్ నగరంలో ఓ భారీ హనుమాన్ విగ్రహ నిర్మాణాన్ని పూర్తి చేశారు. నిర్మాణాన్ని పూర్తి చేయడమే కాదు, 4 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి అంగరంగ వైభవంగా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వాహకులు నిర్వహించారు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ 3 నుంచి 19 వరకు బంగ్లాదేశ్ వేదికగా మహిళల టీ20 ప్రపంచ కప్ జరగాల్సి ఉంది. మొత్తం 10 జట్లు పాల్గొనున్న ఈ టోర్నీలో ఆస్ట్రేలియా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. ఈ నేపథ్యంలో ఆ జట్టు కెప్టెన్ హీలీ మాట్లాడుతూ, ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఆడడం కష్టంగా ఉంది. నైతికంగా ఇది సరైంది కాదనిపిస్తోంది. టోర్నీ అక్కడే నిర్వహించాలా వద్దా అనే విషయం ఐసీసీ పరిధిలోకి వస్తుంది. మా వరకైతే టీ20 వరల్డ్ కప్ కోసం మెరుగ్గా సిద్ధమవుతున్నాం. టోర్నీ ఎక్కడ జరిగినా సత్తా చాటగలమనే నమ్మకం మాకుంది అని పేర్కొన్నారు. విశ్వక్రీడల్లో 3 పతకాలు సాధించిన మాథ్యూ రిచర్డ్సన్ వారం రోజుల వ్యవధిలో దేశం మారాలని నిర్ణయించుకుని అభిమానులకు షాక్ ఇచ్చాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో ఆస్ట్రేలియా తరపున బరిలోకి దిగి అద్వితీయ ప్రదర్శనతో 3 పతకాలు సాధించిన ట్రాక్ సైక్లిస్ట్ మాథ్యూ రిచర్డ్సన్ ఇకపై ఆస్ట్రేలియాకు ప్రాతినిధ్యం వహించబోనని, తాను పుట్టి పెరిగిన బ్రిటన్ తరపు బరిలోకి దిగాలని నిర్ణయించుకున్నాడు.